నమస్కారం అండి.
నమస్కారం.
నమస్కారం.
చెప్పండి, ఏంటి ఇలా వచ్చారు?
ఈ అబ్బాయి మా అన్నయ్య గారి కుమారుడు, పేరు దేవదాసు. ఈ మధ్యనే తల్లిదండ్రులు మరణించారు. కనుక దయచేసి ఈ అబ్బాయిని మీ బోర్డింగ్ స్కూల్లో చేర్పించుకోమని అర్థిస్తున్నాను.
ఇలా చూడండి, మీ అబ్బాయిని మా స్కూల్లో చేర్చుకోవడానికి మాకెలాంటి అభ్యంతరమూ లేదు. కానీ
కానీ ఏంటయ్యా చెప్పండి.
మీ అబ్బాయికి పరలోక ప్రార్థన వచ్చునా?
వచ్చునయ్యా,
మరి విశ్వాస ప్రమాణం చేయటం వచ్చునా?
వచ్చునమ్మా,
మరి ప్రార్థన చేయుట?
వచ్చునయ్యా.
ఏసుపాదం, ఒక బల్ల తీసుకురా.
యేసు ప్రభువా, ఈ వయసులో మీరు ఎలాగున్నారో అలాగే నన్ను కూడా చెయ్యండి. ఆమెన్.
బాబు, నీకు ప్రార్థన చేయడం ఎవరు నేర్పించారు?
ఆ యేసు ప్రభువే నేర్పించారు.
ప్రభువే నేర్పించారా? చాలా సంతోషం బాబు.